హాయ్ అండి.
హాయ్ హాయ్ అన్న.
అయితే మన చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున్న అమరావతి భూమి పూజ స్టార్ట్ చేస్తున్నారు. ఇది రెండోసారి, ఎలా అనుకుంటున్నారు బ్రో?
నరేంద్ర మోడీ గారు తెలుగు రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్ కు రావడం చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం. వారికి స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో శూన్యం, ఎలాంటి భవన నిర్మాణాలు లేకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రం అనేది ఒక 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 ఎంటీ ప్లేస్ లాగా ఉన్నటువంటి మనం తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఒక ఎంటీ ప్లేస్ లాగా ఉండే. ఇలా చూసుకుంటే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అమరావతికి శంకుస్థాపన చేసిర్రు, చాలా సంతోషం. అమరావతి శంకుస్థాపన చేసినప్పటికీ కొంతవరకు పనులు చేసి తర్వాత ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అప్పుడు పడిపోయిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానులు అని చెప్పేసి మూడు రాజధానుల విషయాన్ని తీసుకొచ్చిన తర్వాత ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడే కార్యక్రమం జరగడం జరిగింది. అరే ఒక రాష్ట్రానికి మూడు రాజధానులు ఏందని చెప్పేసి చాలా అంటే చాలా బాధపడ్డారు. అంటే ఆ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ పాలకులు కానీ ముఖ్యమంత్రి గారికి సరైనటువంటి గైడెన్స్ ఇయ్యలేక వారు ఐదు సంవత్సరాల నుండి కూడా ఒక భవన నిర్మాణం కూడా చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. జగన్ గారు ఏమనుకున్నారంటే గత ప్రభుత్వంలో ప్రజలకు నేరుగా డబ్బులు ఇస్తారని నెక్స్ట్ మనం గెలుస్తామనే సంకల్పంతో ప్రజలకు నేరుగా డబ్బులు ఇచ్చి ఇలా ఒక నిర్మాణాలు కూడా చేయకుండా ఆయన ప్రభుత్వాన్ని కూలగొట్టుకున్నారు. ఇలా నరేంద్ర మోడీ గారు తిరిగి మళ్ళీ అమరావతి శంకుస్థాపన కానీ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం, చెయ్యాలా. ఇలా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డది. ఇలా తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ దేశంలోనే కీలకంగా పాత్ర పోషిస్తుంది దేశ రాజకీయాలలో. ఇవాళ ప్రత్యేక హోదా కన్నా ఇంకా డబుల్ రెట్టింపు డబ్బులు ఇవ్వాలి తెలుగు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ కు. ఎందుకంటే ఇక్కడ అక్కడ ఏం లేదు, అక్కడ భవన నిర్మాణం లేదు, ప్రజలు అనేకమైనటువంటి అవస్థలు, రోడ్లు లేక, డబ్బులు లేక అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి కంపల్సరీ నరేంద్ర మోడీ గారు ఇంకా డబ్బులు ఇంకా ఎక్కువ కూడా వారికి ఇచ్చిన వాడు తప్పు లేదు. ఇలా ఏం లేని వారికి బుక్కడంత అన్నం పెడితే గిట్ట మంచిగా తలుసుకుంటాడు. ఈ అన్నున్న రాష్ట్రాలకు ఇచ్చింది అక్కడ ఏముండదు. ఏం లేని రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే బాగుంటది. కాబట్టి కంపల్సరీ నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసి ఇంకా అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నారు.
అయితే చంద్రబాబు నాయుడు గారు భూమి పూజలు హడావిడి వరకే కానీ చేసే పనులు ఏమి ఉండవు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇదే జరిగింది. ఆయన ఎవరో ఆగకపోయినా కట్టేదేమీ లేదు అని చెప్పేసి అంటున్నారు జనం. దానికి ఏం చెప్తారు?
జనము ప్రతిపక్షాలు అంటే అండి, ఇలా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక పని రాక్షసుడు. పని కోసం ఇలా మనం చూసుకుంటే ఇక్కడ పోలవరం ప్రాజెక్టు తీసుకుంటున్నాండి. పోలవరం ప్రాజెక్ట్ లో ప్రపంచ చరిత్రలోనే కాంక్రీట్ వేసినటువంటి రికార్డు చంద్రబాబు నాయుడు గారు ఉంది. ఒక్క రోజుల ప్రపంచంలో అంత కాంక్రీట్ ఎవరు వేయలేదు, ఇది కూడా వేయలేదు అవార్డు. దానికి కోసము మీరు సోషల్ మీడియాలో కానీ యూట్యూబర్స్ కానీ మీడియాలు కూడా చెప్పినాయి, ఇంత కాంక్రీట్ ఎక్కడ కూడా వేయలేదు, వరల్డ్ మొత్తంలో రికార్డ్ అని చెప్పేసి. ఇవాళ ఒక భవనం, చిన్న భవనం కట్టాలంటే టైం పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ పెద్ద పెద్ద భవనాలు నిర్మాణం చేయాలంటే టైం పడుతుంది. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు, మరి వైసీపీ ప్రభుత్వంలో ఒక ఇటుక పిల్ల కూడా పెట్టాలి అక్కడ.
ఇలా వైసీపీ ప్రభుత్వం కొద్దిగా డెవలప్మెంట్ చేసి కొద్దిగా భవన నిర్మాణాలు చేస్తే ఇవాళ ఈ ఐదేళ్ల మొత్తం పూర్తి అయిపోతుండే. అప్పుడు ఆ ప్రభుత్వంలో పనిచేయలేదు, ఇప్పుడు కాదు అని చెప్పేసి మాట్లాడడం కాదు. ఇప్పుడు ఈయన వరకు చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తారు, భవనాలు ఎంతవరకు నిర్మాణం చేయాలో కొంత పనులు అవుతాయి. వచ్చే గవర్నమెంట్ వాళ్ళు ఆ పనిని ఎజెండాగా తీసుకొని పూర్తిగా కంప్లీట్ చేస్తే రాష్ట్రం అభివృద్ధి ఏర్పడుతుంది, భవన నిర్మాణాలు అయితే అని నిర్మాణాలు ఏర్పడుతుంది తప్ప అది అది సగము శంకుస్థాపన చేశాక మేము వేరే చేస్తామంటే ఆ పని అక్కడే ఉంటుంది, ఈ పని ఇక్కడే ఉంటది.
సో ఎటువంటి డెవలప్మెంట్ లేని ఒక ప్లేస్ ని ఇది రాజధాని కింద చట్టం చేసేయమని చెప్పేసి అక్కడ ఒక ప్రాతిపదిక తీసుకొస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ బ్రో?
చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తారా తీసుకొచ్చారా లేకుంటే వారు?
అంటే ప్రజలు ప్రజలు అడుగుతున్నారు, చంద్రబాబు నాయుడు కూడా అనుకూలంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఒక మాట ఏదైనా కూడా ఇప్పుడు ఒక మనము ఒక మనం ఇల్లు కట్టుకోవాలంటేనే ఎన్ని రకాలు ఆలోచిస్తాం. ఇల్లు కట్టుకోవాలంటే ఎన్ని ఆలోచిస్తాం. ఇలా ఇలా అమరావతి రాజధాని నిర్మాణం అంటే రాష్ట్రము సంబంధించినటువంటి ప్రతి జిల్లా కూడా ఏ జిల్లాకైనా కూడా కన్వీనియంట్ ఉండే ప్లేస్ చూస్తుంది గవర్నమెంట్. సెంటర్ పాయింట్ ఉండాలి ఎక్కడికైనా కూడా. ఇలా అమరావతి గుంటూరు ఆ అమరావతి ప్లేస్ సరైన ప్లేస్ అండి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు కూడా అనుకూలంగా ఉంటున్న పని పడిపోతుంది గిట్ట. ఇటు మనం చూసుకుంటే శ్రీకాకుళం కానీ, విశాఖపట్నం కానీ, ఇటు చూసుకుంటే కడప కానీ, అనంతపూర్ కానీ వీళ్ళ కూడా చాలా సెంటర్ ప్లేస్ ఉంటుంది. ఇప్పుడు కర్నూలు వాళ్ళు విశాఖపట్నం పోవాలంటే ఎంత దూరం అండి? మూడు రాజ్యాలు తీసుకుంటున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాష్ట్రాలు తీసుకుంటున్నారు, మూడు రాజ్యాలు తీసుకుంటున్నారు. మూడు రాజ్యాలు తీసుకోవడం వల్ల ఎక్కడ పని ఎక్కడ అభివృద్ధి, ఎక్కడ ఏ ఆఫీస్ ఉంటుంది, ఎక్కడ ఏమో గవర్నమెంట్ ఏ ఆఫీస్ ఉంటుంది ఎట్లా తెలుస్తుంది? ఒకటి విశాఖపట్నం ఉంటే ఒకటి మరి కర్నూలు ఉంటే ఇక్కడ పోగలుగుతారు ప్రజలు. అదే విధంగా ఇక్కడ విజయవాడ కానీ, విజయవాడకు గుంటూరు మధ్యలో చేస్తే ఇటు విజయవాడ నుంచి అమరావతికి దగ్గర అవుతుంది, గుంటూరుకు పోయి ఇది హైదరాబాద్ సికింద్రాబాద్ లేక మంచి రాజధానిగా ఏర్పడే అవకాశాలు ఉంటుంది. అది కరెక్ట్ సరైన ప్లేస్ అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా బ్రదర్. నా నాకు అనిపించింది, ఎందుకంటే రెండు గుంటూరుకు విజయవాడకు సెంటర్ పాయింట్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ రేట్లు పెరుగుతాయి, భూముల రేట్లు పెరుగుతాయి, అభివృద్ధి అవుతుంది, డెవలప్మెంట్స్ అవుతుంది, ఏదైనా కూడా బాగుంటుంది. మళ్ళీ ఎందుకంటే వాటర్ కూడా కృష్ణానది కూడా దగ్గర ఉంది కాబట్టి వాటర్ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మళ్ళీ ఆ ప్రాంతాలలో పెట్టడం వల్ల మనకు ఆంధ్రప్రదేశ్ అంటేనే ఏది వరదలు ఎక్కువ రావడము, మునిగిపోవడాలు ఎక్కువ ఉంటాయి. వైజాగ్ లో తీసుకుందాం, ఎయిర్పోర్ట్ లేచిపోయింది అప్పుడు. అలాంటి ప్రదేశాల్లో పెడితే ప్రభుత్వానికి ఆస్తి నష్టం జరిగి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి ఇక్కడ ఈ అమరావతి ప్లేస్ అనేది చాలా సూటబుల్ ప్లేస్, మంచి ప్లేస్ అని చెప్పి తెలియజేస్తున్నాను.
సో అయితే ఇప్పుడున్న పాకిస్తాన్ తో ఒక యుద్ధ వాతావరణంలో ఇక్కడ ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చి రెండోసారి భూమి పూజ చేయించడం అనేది ఎంతవరకు సమంజసం?
చాలా గొప్పమైన విషయం. అసలు యాక్చువల్ నేను ఏమనుకున్నా అంటే నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంలో ఈ వస్తారా అసలు అమరావతికి అనుకున్నాం. కానీ ఇక చంద్రబాబు నాయుడు గారు ఎంత పెద్ద ఎంత డైనమిక్ లీడర్ అయితే ఇంత దేశ పరిస్థితులు అలా ఉండడం కూడా ఇలా ఆంధ్రప్రదేశ్ కు వచ్చి శంకుస్థాపన చేస్తున్నారు అంటే ఇలా ఆంధ్రప్రదేశ్ కు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అంత మంచి ముఖ్యమంత్రి ఉండడం మరి గొప్ప విషయం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చాలా అదృష్టవంతులు. ఇలా ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు చూస్తుంది, కానీ ఇలా నరేంద్ర మోడీ గారు ఇలా వచ్చి అమరావతి వైపు చూస్తుందంటే ఎంత పెద్ద పరిణామాలలో కూడా అమరావతి వైపు చూస్తుందంటే ఇలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పవన్ కళ్యాణ్ గారికి పాత్ర ఉంది. వీళ్ళు వీళ్ళిద్దరు మీద ఎంత అభిమానం ప్రేమ ఉండి, ఇలా రాష్ట్రం మీద ఎంత అభిమానం ఉంటే అక్కడికి వచ్చి చేస్తుందంటే అది చాలా గొప్ప విషయము. ఇలా వీళ్ళ తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి సీఎం గాని డిప్యూటీ సీఎం గారు గాని వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అయితే రెండు వేల